రంగారెడ్డిజిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. 24 మంది మృతి, 20 మందికి తీవ్రగాయాలు లారీ, బస్ డ్రైవర్లు మరణించారని తెలియవచ్చింది. చేవెళ్ళ, వికారాబాద్ మధ్య భారీగా ట్రాఫిక్ జామ్. అతివేగంతో బస్సును ఢీకొట్టిన కంకర టిప్పర్ లారీ. వేగం కంట్రోల్ కాకపోవడంతో బస్సుపై బోల్తా పడిన కంకర టిప్పర్ లారీ. చేవెళ్ళ మండలం మీర్జగూడ వద్ద ఘటన. సహాయక చర్యలకు దిగిన స్థానికులు. ఘటనాస్థలికి అంబులెన్స్ చేరుకోలేని పరిస్థితి. గాయపడిన వారు చేవెళ్ళ ఆసుపత్రికి తరలింపు. కంకరలో కూరుకుపోయిన బస్సు ప్రయాణికులు. 3 కిలో మీటర్ల మేర నిలిచిపోయిన ట్రాఫిక్. ఘటనా స్థలంలో జేసీబీతో కొనసాగుతున్న సహాయక చర్యలు. రంగారెడ్డిజిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. 24 మంది మృతి, 20 మందికి తీవ్రగాయాలు లారీ, బస్ డ్రైవర్లు మరణించారని తెలియవచ్చింది. చేవెళ్ళ, వికారాబాద్ మధ్య భారీగా ట్రాఫిక్ జామ్. అతివేగంతో బస్సును ఢీకొట్టిన కంకర టిప్పర్ లారీ. వేగం కంట్రోల్ కాకపోవడంతో బస్సుపై బోల్తా పడిన కంకర టిప్పర్ లారీ. చేవెళ్ళ మండలం మీర్జగూడ వద్ద ఘటన. సహాయక చర్యలకు దిగిన స్థానికులు. ఘటనాస్థలికి అంబులెన్స్ చేరుకోలేని పరిస్థితి. గాయపడిన వారు చేవెళ్ళ ఆసుపత్రికి తరలింపు. కంకరలో కూరుకుపోయిన బస్సు ప్రయాణికులు. 3 కిలో మీటర్ల మేర నిలిచిపోయిన ట్రాఫిక్. ఘటనా స్థలంలో జేసీబీతో కొనసాగుతున్న సహాయక చర్యలు.
అయితే మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు. కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు.
పోయినరా?
కంకర్లో పోయారు.
ఇప్పుడే అది.